గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
జనగణమన అధినాయక జయహే అంటూ జాతీయ గీతం వినపడగానే ఎవరైనా లేచి నిలబడాల్సిందే. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన ఈ గీతం అనంతర కాలంలో జాతీయ గీతంగా కూడా గుర్తింపు పొందింది. అలాంటి జాతీయ గీతం జీవం పోసుకుంది ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లెలో కావటం గమనార్హం. ఇంతకీ జాతీయ గీతానికి మదనపల్లెకి సంబంధం ఏమిటి, ఇక్కడ ఏ విధంగా జీవం పోసుకుంది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడండి. ప్రస్తుతం నేను మదనపల్లెలోని అనిబీసెంట్ కాలేజ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ దీనిని స్థానికంగా బీటీ కాలేజ్ అని కూడా అంటారు. ఎందుకంటే బీసెంట్ బీసెంట్ అమ్మని స్థానికంగా పిలుచుకునేవారంట ఆమెను, దీంతో ఆ పేరు వచ్చింది. ప్రస్తుతం నేను ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహం దగ్గర ఉన్నాను. సరిగ్గా ఈ ప్రదేశంలోనే మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇక్కడే నడయాడారు. ఇక్కడ అనేక సార్లు ఈ కాలేజీతో విడదీయరాని అనుబంధం ఆయనకు ఉండేది. ఈ అనిబిసెంట్ కాలేజీకైనా మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల పదకొండులో వచ్చారు. ఇక జాతీయ గీతం ఇక్కడ జీవం ఏ విధంగా పోల్చు పోసుకుందో మనం తెలుసుకోవాలంటే దానికి ఒక సంబంధించిన చరిత్ర కూడా తెలుసుకోవాలి. ప్రస్తుతం అనిబిసెంట్ కాలేజీ పరిస్థితి మనం చూస్తున్నాము. ఒకప్పుడు విద్యా కుసుమంగా, విద్యా కేంద్రంగా రాయలసీమలో భాసిల్లిన ఈ అనిబిసెంట్ కాలేజీ, ఈ బీటీ కాలేజీ ప్రస్తుతం అప్పటి గుర్తులు నెమరు వేసుకుంటూ శిథిలావస్థలో ఉన్న పరిస్థితి అయితే ఉందని చూడొచ్చు. అప్పట్లో రవీంద్రనాథ్ ఠాగూర్ ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఆయన బస చేసిన ఇదే కాటేజీ మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఆయన ఇల్లు ఎలా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం రవీంద్రనాథ్ ఠాగూర్ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ కూడా గతంలో ఉన్న ఆయన సంబంధించి ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఉన్న ఫోటోలు కానీ మిగతా ఫోటోలన్నీ కూడా ఇక్కడ మ్యూజియం రూపంలో భద్రపరచడం కూడా జరిగింది. ప్రస్తుతం అప్పట్లో ఆయన దస్తూరికి సంబంధించి కూడా మనం మరో ఫోటోలో కూడా చూస్తూ ఉన్నాము. అప్పట్లో ఆయన ఇక్కడే ఇదే కళాశాలలోని ఇదే గెస్ట్ హౌస్లో కూర్చొని అనేక రకాలుగా అప్పుడు జాతీయ ఉద్యమానికి సంబంధించి కూడా అనేక రచనలు చేయటం కూడా జరిగింది. ప్రస్తుతం ఆయన ఇదే కుర్చీలో ఇదే బెంచి అప్పట్లో ఆయన వాడిన వీటిని కూడా ఇక్కడ చాలా పదిలంగా భద్రపరిచిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. మనం చూస్తున్నాం అప్పటికి ఈ కుర్చీ కానీ టేబుల్ చూస్తున్నాం. అలాగే అప్పట్లో రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయన కుటుంబ సమేతంగా బెంగళూరుకి మొదటగా వచ్చినప్పుడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఆయన కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చినట్లుగా తెలుస్తుంది. బెంగళూరు నుంచి ఇక్కడ మదనపల్లి గురించి తెలుసుకొని ఆయన ఇక్కడ వాతావరణాన్ని గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఆయన ఇక్కడే గడిపేవాడని చెప్తారు. ఆయన మన ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఆయనకు సంబంధించి కూడా నూట యాభై ఏళ్ల జ్ఞాపకార్థం ఇక్కడ రాసిన అనేక ఆయన గురించి కీర్తిస్తూ రాసిన రాతలను కూడా మనం చూస్తున్నాం. అలాగే నేషనల్ ఆంథమ్ ఇంగ్లీష్ వర్షన్ కూడా ఆయన ఇక్కడే రాయటం జరిగింది. మొదట బెంగాల్లో ఆయన పంతొమ్మిది వందల పదకొండులో తొలిసారిగా జాతీయోద్యమం సందర్భంగా ఈ జాతీయ గీతాన్ని రచించడం జరిగింది. అనంతరం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ మదనపల్లికి వచ్చి ఇక్కడ ఆయనకు దానికి స్వరకల్పన చేశారు. మనం జీవం పోసుకోవడం అంటే ఏదైనా పాటకు దానికి తగ్గ స్వరం ఉంటేనే ఆ పాటకు అర్థం వస్తుందని మనకు తెలుసు. ప్రస్తుతం ఆయన మహాత్మా గాంధీతో గడిపిన ఆ ఫోటోలు కూడా ఇక్కడ మధుర జ్ఞాపకంగా చూస్తున్నాం. అలాగే జాకీర్ హుస్సేన్ ఆ ఏదైతే ప్రముఖ చిత్రకారుడు ఆయన వేసిన పెయింటింగ్ కూడా ఇక్కడ భద్రంగా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రవీంద్రనాథ్ ఠాగూరు ఇక్కడికి వచ్చి ఇదే ఇంటిలో గడిపేవారు. ఈ కళాశాలకు జేమ్స్ కజిన్స్ అనే వ్యక్తి అప్పట్లో ఆయన ఐరిష్ ఐరిష్ జాతీయుడైన ఆ వ్యక్తి ప్రిన్సిపల్గా ఉండేవాళ్ళు. అలాగే ఆయన భార్య మార్గరెట్ కజిన్స్, ఆమె సంగీత మీద మక్కువగా ఉండే ఆ మహిళ ఎన్నో పాటలకు సంగీతం స్వరకల్పన చేస్తూ ఉండేది. ఆమె మార్టిన్ కజిన్స్ సంబంధించి అప్పట్లో రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ గీతం గురించి ఆమెకు చెప్పినప్పుడు, అలాగే ఇక్కడ విద్యార్థులతో ఆయన కలిసి ఆ పాట గురించి ఆ పాట పాడుతున్న సమయంలో దానికి స్వరకల్పన చేయాల్సిందిగా మార్గరెట్ కజిన్స్కి ఆయన రవీంద్రనాథ్ ఠాగూర్ కోరారని చెప్తారు. దీంతో ఆమె ఇక్కడ స్వరకల్పన ఆ పాటకు చేయటం, ఆ గీతానికి చేయటం జరిగింది. దానికి సంబంధించి మనం ఆ మధురమైన జ్ఞాపకాలు ఈ ఫోటోల రూపంలో ఇక్కడ భద్రపరచు ఉండడం చూస్తున్నాము. అలాగే అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ నివసించిన ఇల్లు పూర్తిగా శిథిలమైపోతే కొంతవరకు దీన్ని బాగు చేయడం కూడా జరిగింది. ఇది ఒక బెడ్రూమ్ గా చెప్పుకోవచ్చు. బెడ్రూమ్, హాల్, చిన్న వరండా, ఆ తర్వాత ఇక్కడ ఒక బాత్రూమ్. ఇలాంటి చిన్న ఇంట్లోనే విశ్వకవి అప్పట్లో నివసించేవారు. ఇక్కడే ఆయన ఎన్నో మధుర జ్ఞాపకాలు ఆయనకి ఇక్కడ పదిలంగా ఉన్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. అలాగే ఆ తర్వాత ఇక్కడే ఉన్న కళాశాలలోని ఒక హాల్లో విద్యార్థుల చేత స్వరబద్ధంగా మార్గరెట్ కజిన్స్ స్వర స్వరం సమకూర్చిన ఆ జాతీయ గీతానికి ఒక స్వరబద్ధంగా ఇప్పుడైతే మనం ఆలపిస్తున్నామో అదే స్వరంలో వాటిని పాడిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. అలా ఇక్కడ మనం ప్రస్తుతం ఆయన రవీంద్రనాథ్ ఠాగూర్ గుర్తుగా ఆయన ఇంటిని చూసాము. అలాగే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో కళాశాలలో స్వరకల్పన రూపొందించిన ఆ జాతీయ గీతం జీవం పోసుకున్న ఆ గదికి కూడా వెళ్ళి అక్కడ ఎలా ఉందో కూడా చూసే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక ప్రస్తుతం నేను ఠాగూర్ గారు అప్పట్లో ఏదైతే జాతీయ గీతానికి స్వరకల్పన చేసిన గది ఉందో ఆ గది ముందే ఉన్నాం. ప్రస్తుతం నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఉండే ఈ గదే ఠాగూర్ రూమ్ గా పైన మనం బోర్డు కూడా చూస్తున్నాము. అప్పట్లో ఇదే హాలులో ఆయన జాతీయ గీతాన్ని విద్యార్థులతో ఆలపించారు. ఈ గది జాతీయ గీతంతో ప్రతిధ్వనించింది. ప్రస్తుతం ఆ గది ఎలా ఉంది ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేస్తాం. ఇంకా హాలుకి బయట బోర్డు కూడా చూస్తున్నాం, ఠాగూర్ రూమ్ అని చెప్పి. This is the room in which Gurudev Rabindranath Tagore translated Jana Gana Mana from Bengali to English during his stay in this college campus from twenty five February to two March nineteen nineteen. The tone for the song was set by the Margaret Cousins, wife of the James Cousins, the then principal of the college. అప్పట్లో ప్రిన్సిపల్గా ఇక్కడ జేమ్స్ కజిన్స్ ఉండేవారు. ఆయన భార్య అయిన మార్గరెట్ కజిన్స్ ఆమె సంగీతం మీద మక్కువగా ఉండేవారు. ఆమె పిల్లలకు ఇక్కడ సంగీతం నేర్పుతూ ఉండేవారు. ఆమె స్వరకల్పనలో ఈ జాతీయ గీతం జీవం పోసుకుంది, స్వరకల్పన జరిగింది. ఒకసారి గది లోపల ఎలా ఉంది చూసే ప్రయత్నం చేద్దాం.
ప్రస్తుతం నేను ఉన్న ఈ హాలులోనే జాతీయ గీతం జీవం పోసుకున్న హాలు చూస్తున్న చాలా చిన్న గది. అప్పట్లో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇదే ప్రాంతంలో రవీంద్రనాథ్ ఠాగూర్ విద్యార్థులతో కలిసి ఇక్కడ ఆ పాటకు, ఆ గీతానికి స్వరకల్పనలో పాల్గొన్నారు. మార్గరెట్ కజిన్స్ సహకారంతో ఆయన ఆమె స్వరకల్పన చేసిన గీతాన్ని ఇక్కడ విద్యార్థులతో ఆలపించిన పరిస్థితి అయితే చూస్తున్నాం. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వ అప్పటి కాలంలో మనం చూస్తున్నాం, అప్పటి నిర్మాణం ఇప్పటికీ కూడా ఇలాగే ఉంది. కొన్ని చోట్ల శిథిలావస్థలో ఉన్నప్పటికీ కూడా చాలా గదులు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తే బోర్డు కూడా చూస్తున్నాం. రెండు వేల ఇరవై రెండు పన్నెండు అంటే గత రెండే దాదాపు రెండేళ్ల క్రితం ఇక్కడ క్లాసులు జరుగుతూనే ఉండేవి. ఆ తర్వాత ఈ గదిని మరింత ప్రత్యేకతగా దీన్ని కాపాడాలన్న ఉద్దేశంతో అప్పటి నుంచి ఈ గదికి ప్రత్యేకంగా వీటిని సంరక్షిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కళాశాల ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఈ గదికి ఉన్న ప్రత్యేకతలు ఏమిటి ఒకసారి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీరు మీరు ఇక్కడ ప్రొఫెసర్, మీరు ఏ శాఖకి మీరు
సార్? నేను నా పేరు నా పేరు డాక్టర్ డేరంగుల శ్రీనివాసులు.
వైస్ ప్రిన్సిపల్?
నేను తెలుగు శాఖ అధ్యక్షునిగా ఇక్కడ పనిచేస్తున్నాను. వీరు డాక్టర్ రాఘవరెడ్డి గారు మా ప్రభుత్వ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. మేము ఈ మధ్యనే ఈ ఈ కళాశాల ప్రభుత్వంలోకి మెర్జ్ అయింది కాబట్టి మేము ట్రాన్స్ఫర్ పైన ఇక్కడికి వచ్చాము. అప్పటి నుంచి కూడా మేము ఈ కళాశాల గురించి అధ్యయనం చేస్తున్నాము. అందులో అందులో భాగంగా ఈ ఈ గదిని కూడా మేము ప్రత్యేకంగా చూస్తున్నాము. మేమిద్దరం కూడా ఇదే ఇదే కాలేజ్ కాలేజీలో చదువుకున్నాము. ఈ గది యొక్క ప్రత్యేకత ఏమిటంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అనిబెసెంట్ గారితో సన్నిహితంగా ఉండేవారు. అప్పుడు వారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మన మన మదనపల్లికి సందర్శన కోసం వచ్చారు. వారు వచ్చినప్పుడు ఇక్కడ దగ్గరున్న రవీంద్రనాథ్ ఠాగూర్ కాటేజెస్లో రాత్రిపూట గడిపేవారు. మరి పగటిపూట ఈ రూమ్లో కూర్చొని సాహిత్య రచన చేసుకునేవారు. అందులో భాగంగానే ఆయన ఆ తాము అది వరకే బెంగాలీ భాషలో రాసినటువంటి మన జాతీయ గీతాన్ని ఈ ఈ గదిలో కూర్చొని ఆంగ్లంలోకి అనువదించారు. అదే సందర్భంలో అప్పటి ప్రిన్సిపల్ కజిన్స్ గారి భార్య కజిన్స్ మేడం ఆ ఆ గీతానికి స్వరకల్పన చేశారని అందరూ చెప్పుకుంటున్నారు. మరి అలాంటి కాలేజీలో
అంటే అప్పు అప్పట్లో ఎలా ఉండేది సార్ కాలేజీ? ఇప్పుడు అప్పట్లో విద్యా కేంద్రంగా ఉండేదని చెప్పేవారు. దీన్ని అన్విసెంట్ గారు స్థాపించిన ఈ కాలేజీ సంబంధించి.
ఆ అప్పట్లో ఏంటంటే అనిబెసెంట్ గారు ఆ థియోసాఫికల్ సొసైటీ ఏజెంట్గా మన ఇండియాకు వచ్చినప్పుడు ఆ వారు మన దేశం దేశాన్నంతా పర్యటి పర్యటించారు. ఆ పర్యటనలో భాగంగా వారు మదనపల్లికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఎలాంటి విద్యా సంస్థ లేదని వారు గుర్తించారు. కాబట్టి ఇలాంటి ఈ ఈ ఊళ్ళో ఒక జాతీయ కళాశాలను స్థాపిస్తే ఇక్కడి ప్రజలు ఆ చదువుకుని విజ్ఞానవంతులు అవుతారని ఆమె భావించారు. అందులో భాగంగా ఆమె ఇక్కడ ఒక జాతీయ కళాశాలను స్థాపించారు. మరి వారి మరణానంతరం ఈ కళాశాలకు వారి పేరుతోటే బెసెంట్ థియోసాఫికల్ కాలేజ్ అని పేరు మార్చారు.
అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇక్కడ రావడానికి కారణం ఆయన బెంగళూరు వచ్చి ఆ తర్వాత ఇక్కడ వాతావరణం నచ్చి ఇక్కడికి వచ్చారని చెప్తారు.
అదే మరి అనిబెసెంట్ గారితో కానివ్వండి, అప్పుడున్న ప్రిన్సిపల్ కజిన్స్ గారితో కానివ్వండి, వారికి సాన్నిహిత్యం ఉంది కాబట్టి మరి ఈ ఊరి సందర్శనకు ఈ ముఖ్యంగా ఈ కాలేజీని చూడడానికి వారు వచ్చారు. బెసెంట్ గారు ఇక్కడ కాలేజీని స్థాపించారు కదా, మరి ఆమె చనిపోయాక ఈ కాలేజీకి బెసెంట్ థియోసాఫికల్ కాలేజ్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఈ మధ్యనే కాలేజీ ప్రభుత్వంలోకి విలీనమైంది కాబట్టి అదే పేరుతోటి కొద్దిగా మార్పు చేసి బీటీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అనే పేరుతోటి ఈ సంస్థ ఇప్పుడు నడుస్తుంది.
అంటే మన మన జాతీయ గీతం ఇక్కడ స్వరకల్పన చేసుకున్న ప్రదేశం ఇది.
అవును,
ఇలాంటి మన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఎంతో ఆయన ఇష్టపడి ఇక్కడే ఉన్న ప్రదేశం ఇక్కడ. ఇక్కడ మామూలుగా ప్రతిసారి ఆగస్టు పదిహేను కానీ గణతంత్ర దినోత్సవాలు ఎలాంటి ఎలా జరుగుతూ ఉంటాయి?
ప్రతి ఆగస్టు పదిహేను అయితే మేము పుర ప్రజలతో కలుపుకొని ఇక్కడ గ్రౌండ్లో పెద్ద ఎత్తున పండుగ జరుపుకుంటాము. ఆ రోజు రాత్రంతా కూడా పుర ప్రజలందరూ ఇచ్చేసి మా విద్యార్థులతో పాటు చాలా కార్యక్రమాలు చేస్తారండి. స్వతంత్రోద్యమం జరుగుతున్నప్పుడు అనిబెసెంట్ గారు హోమ్ రూల్ మూమెంట్ నడుపుతున్నారు. ఆమె హోమ్ రూల్ మూమెంట్ నడుపుతున్నప్పుడు ఆమెను బ్రిటిష్ ప్రభుత్వం ఊటీలో హౌస్ అరెస్ట్ చేసింది. అప్పుడు ఏం చేశారంటే మన బీటీ కాలేజీ విద్యార్థులు ఆమె హౌస్ అరెస్ట్కు నిరసనగా ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన, ఒక నిరసన తెలియజేశారు. ఆ విధంగా మన బీటీ కాలేజీ విద్యార్థులు భారత స్వతంత్రోద్యమంలో పాల్గొన్న మొట్టమొదటి విద్యార్థులు అయ్యారు. అది మనకు గర్వకారణం.
అది ప్రొఫెసర్ గారు కూడా చెప్తున్నారు, శ్రీనివాస్ గారు కూడా ఆయన తెలుగు ఇక్కడ తెలుగు ప్రొఫెసర్ గారు కూడా పనిచేస్తున్నారు, సేవలు అందిస్తున్నారు. అలాగే సహచర ఉపాధ్యాయులతో ప్రొఫెసర్లతో కలిసి కూడా ఇక్కడ మళ్ళీ పరిశోధన కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఈ కాలేజీ మనం చూస్తే ఇక్కడ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇక్కడ స్వరకల్పన చేశారు. అంతకుముందే దాదాపు పంతొమ్మిది వందల పదహైదు ప్రాంతంలో అనిబిసెంట్ హోమ్ రూల్ ఎక్కడైతే మన దేశంలో హోమ్ రూల్ ఉద్యమం నడిపారో ఈ ఈ కళాశాల స్థాప దీనికి ప్రిన్సిపల్గా జేమ్స్ కజిన్స్ ఉండేవాళ్ళు. ఆయన భార్య మార్గరెట్ కజిన్స్ స్వరకల్పన చేశారు జాతీయ గీతానికి. ఇలాగా ఈ హాలుకు కానీ ఈ కళాశాలకు కానీ ఇక్కడ ఉన్న ఏదైతే మన ఠాగూర్ గారు నివసించిన ఆ గెస్ట్ హౌస్ కానీ ఇవన్నీ కూడా ఎంతో గుర్తింపు పొందాయి. అయితే ఇది భవిష్యత్ తరాలకు దీన్ని అందించాల్సిన ఆవశ్యకత అయితే ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉందని చెప్పొచ్చు. దీన్ని మరింతగా దీన్ని సంరక్షించి ఈ కాలే కాలేజీ కానీ అలాగే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ జ్ఞాపకాలను కూడా భవిష్యత్ తరానికి జాగ్రత్తగా పదిలంగా అందించాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉందని చెప్పొచ్చు. ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ గీతానికి స్వరకల్పన చేసిన ప్రదేశం గురించి. కేవలం స్వరకల్పనే కాదు, బెంగాల్ నుంచి ఇంగ్లీష్లో కూడా ఇక్కడే ఆయన అనువదించారు. ఇలా స్వతంత్ర ఉద్యమానికి సంబంధించి ఈ ప్రదేశానికి ఎంతో ప్రాధాన్యత ఉందని చెప్పొచ్చు.